నా దగ్గర కూడా డబ్బులు ఉన్నాయి, నా దగ్గర కూడా లేబుల్డ్ ఐటమ్స్ ఉన్నాయి, నా దగ్గర కూడా చాలా చాలా కాస్ట్లీ ఐటమ్స్ ఉన్నాయని చూపించుకోవడానికి. నేను పేద కుటుంబం నుంచి లేకపోతే ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి నేను వచ్చాను అంటే చాలామంది they feel maybe నా ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్ కారేమో, లేకపోతే వాళ్ళు వెళ్ళిపోతారేమో, they don't like me ఏమో అని ఆ ధోరణిలో ఆ భయంతో పేరెంట్స్ మీద ఒత్తిడి పెడుతుంటారు. సో ఫ్రెండ్షిప్ అంటే డబ్బుతో కూడిన రిలేషన్షిప్ కాదు అది. సో ఒక ప్రేమ, ఒక ఆప్యాయత, ఒక అండర్స్టాండింగ్, ఒక హెల్పింగ్ నేచర్తో కూడిన రిలేషన్షిప్ అని పిల్లలకి అర్థమయ్యేలా చెప్పాలి. సో ఎప్పుడు డబ్బులు డిమాండ్ చేసే ఫ్రెండ్షిప్ అయితే అది డెఫినెట్గా ఫ్రెండ్షిప్ కాదు, వాళ్ళు నిన్ను వాడుకుంటున్నారు అని. ఇంకోటి ఏంటంటే ఒకళ్ళ ముందు నువ్వు షో ఆఫ్ చేయక్కర్లేదు, ఎందుకంటే షో ఆఫ్ ఎన్ని రోజులు చేస్తావు? నీ కరెక్ట్ ఆర్థిక పరిస్థితి ఏదో ఒక రోజు వాళ్ళకి తెలుస్తుంది. అలాంటప్పుడు నువ్వే హేళన అవుతావు. ఇది నా పరిస్థితి, ఈ వాళ్ళు నా దగ్గర డబ్బులున్నా చలో ఖర్చు పెడతాం, లేదు నా దగ్గర రేపు లేదు అంటే వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు. అండ్ I don't think చాలా మటుకు they don't mind. Okay, ఉన్నప్పుడు ఖర్చు పెట్టుకుంటాం, లేకపోతే లేదు అనే యాటిట్యూడ్ ఉంటే అదొక హెల్దీ యాటిట్యూడ్. ఓకే, సో ఇక్కడ పేరెంట్స్ చేయాల్సింది ఏంటి అంటే ఫస్ట్ అమ్మాయికి you know తన ఫ్రెండ్స్ని కూడా ఒక్కొక్కప్పుడు పిలిచి వాళ్ళు కూడాను ఇప్పుడు ఎంత ధనవంతులైనా సరే ఇంత విచ్చలవిడిగా ఖర్చు పెట్టకూడదమ్మా, this is not the age అని వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా అర్థమయ్యేలా చెప్తే ఫ్రెండ్స్ కూడా కాస్త వాళ్ళ బిహేవియర్ మార్చుకుంటారేమో. ఎంతో ప్రేమగా పెంచాను కానీ ఇప్పుడు శాపంగా తయారైంది అంటే మదర్ it self చాలా ఇమోషనల్. సో పిల్లలు అడిగే ముందే తను ఇచ్చేటప్పటికైతే పిల్లలు పాడైపోయి ఉన్నారు ఇప్పుడు. సో ఎందుకంటే పేరెంట్స్ వల్ల ఈ ఈ ప్రాబ్లం జరిగినందుకు ఫస్ట్ పేరెంట్స్ వాళ్ళ యాటిట్యూడ్ని మార్చుకోవాలి. అండ్ పేరెంట్స్ యాటిట్యూడ్ మార్చుకుంటే డెఫినెట్గా పిల్లలు కొన్నాళ్ళు గింజుకుంటారు, కానీ ఆఫ్టర్ సమ్ టైం వాళ్ళ యాటిట్యూడ్ కూడా మారుతుంది.
మేడం, తల్లిదండ్రులు ఎప్పుడూ త్యాగం చేస్తూ ఉంటారు కదా ప్రతి విషయంలో. ఇప్పుడు ఇంత సడన్గా వాళ్ళు మార్పు వచ్చేస్తుంటే పిల్లల మీద ఏమైనా ప్రభావం ఉంటుందంటారా?
కొన్నాళ్ళు డిఫరెన్స్ ఉంటుంది, ఎందుకంటే సడన్గా బిహేవియర్. సో ఏ బిహేవియర్ అయినా సరే సడన్గా మార్చకూడదు పిల్లలతో, ఎందుకంటే ఒక ఊహ తెలిసిన వయసు వచ్చిన తర్వాత పిల్లలతో మనం మాట్లాడొచ్చు, బాబు ఇదమ్మా యాక్చువల్ పరిస్థితి, లేకపోతే పాప ఇదమ్మా యాక్చువల్ పరిస్థితి, నీకు ఏ కష్టం తెలియకుండా మేము పెంచాము, అందుకే ఈ రోజు మేము చూడాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు కూడా we are willing, అంటే నీకోసం ప్రతి త్యాగం మాకు త్యాగం అనిపించదు, నీకోసమే అది. కానీ నువ్వు చేసేది ఈ ఆస్పెక్ట్ అయితే కొంచెం మితిమీరుతున్నావు, అన్ని ఆస్పెక్ట్స్లో కాదు కదా. సో ఈ ఆస్పెక్ట్లో నువ్వు మితిమీరుతున్నావు, నీకు ఈ వీక్లీ అలవెన్స్ లేకపోతే ఒక మంత్లీ అలవెన్స్ ఇన్ ఇన్ని డబ్బులు మేము ఇవ్వగలము, మాకు కంఫర్టబుల్గా మేము ఇవ్వగలము. సో దాన్ని నువ్వు ఉపయోగించవచ్చు, నీ ఫ్రెండ్స్ మీదైనా సరే, ఎక్కడికైనా నువ్వు ఏమైనా వస్తువులు కొనుక్కోవాలన్నా సరే నువ్వు ఉపయోగించవచ్చు. అండ్ బెటర్ ఫర్ you అంటే నువ్వు ఒక నీట్గా నువ్వు ఒక అకౌంట్ మెయింటైన్ చేస్తే ఫైనాన్షియల్గా నీకు కూడా తెలుస్తుంది ఎక్కడ నువ్వు దుబారా ఖర్చులు పెడుతున్నావో లేకపోతే ఎక్కడ నువ్వు మితిమీరుతున్నావో అనేది నీకు కూడా తెలుస్తుందమ్మా. సో అకౌంట్స్ మెయింటైన్ చేస్తూ ఇదిగో మా ఇంత నీకు పర్ మంత్ పర్ వీక్ ఎంతో ఒక ఫిక్స్డ్ అమౌంట్ ఇస్తున్నాము అని చెప్పొచ్చు. సో ఇక్కడ ఏమవుతుందంటే పిల్లలకి పొదుపు తెలుస్తుంది, అమ్మో ఇది నా డబ్బు కదా, నేను ఖర్చు పెడుతున్నాను కదా, ఇది ఖర్చు అయిపోతే మళ్ళీ పేరెంట్స్ ఇవ్వరు కదా అని ఆ భయంతో యాక్చువల్గా వాళ్ళకు వాళ్ళే డిసిప్లిన్ నేర్చుకుంటారు.
అవును
వాళ్ళకు వాళ్ళే డిసిప్లిన్ నేర్చుకోవడం కాకుండాను ఎదుటి మనిషికి కూడా వాళ్ళు నేర్పిస్తారు. ఎంత అన్లిమిటెడ్ అమౌంట్ అయినా సరే కాస్త సేవ్ చేసుకుంటే మనకి ఒక పెద్ద అమౌంట్ వస్తుంది కదా అని వాళ్ళకు కూడా ఒక ఐడియా వస్తుంది.
అవును
సో మనం పెద్దగా అంటే బిహేవియర్ మార్పు కాదు ఇది, యాక్చువల్గా ఒక యాటిట్యూడ్ మార్పు.
ఓకే
యాటిట్యూడ్ మార్పుతోటి పిల్లలు ఫస్ట్ పిల్లల మీద మనం ప్రయోగించామనుకోండి, అండ్ మనం కూడా ఇప్పుడు మమ్మీ అకౌంట్స్ రోజు రాస్తుంది అనుకోండి, సో పై పిల్లలు చూసి డెఫినెట్గా అమ్మ అకౌంట్స్ రాస్తుంది కదా నేను కూడా రాయాలి. So lead by example, parents ఎప్పుడు leading by example is very important. అవును ఇన్ని త్యాగాలు చేసాం అన్ని త్యాగాలు చేసామంటే పిల్లలు they don't get impressed. అవును ఎవరి కోసం చేసాం, నా కోసమే కదా అంటారు.
అవును
పిల్లల కోసం చేయకపోతే ఇంకెవరి కోసమో అని అంటారు. యాటిట్యూడ్లో మార్పు వస్తే you know డెఫినెట్గా పిల్లల్లో మెల్లమెల్లగా పరివర్తన అయితే రాక తప్పదు.
మ్యామ్, ఇలా పేరెంట్స్ డబ్బులు ఇస్తూ ఇస్తూ సడన్గా ఆపేయడం వల్ల పిల్లల మీద ఏమైనా డిప్రెషన్కి లోన్ అవడం, పిల్లలు అలా ఎలా ఏమైనా ఉంటుందా అలా?
డెఫినెట్గా కొన్నాళ్ళు ఉంటుందమ్మా. ఎందుకంటే ఏదన్నా సడన్గా మనం పిల్లలకి ఇస్తూ ఇస్తూ మనం ఆపేసామనుకోండి, సో డెఫినెట్గా ఒక ప్రభావం అంటూ ఉంటుంది. మారం చేయడం, లేకపోతే పేచీలు పెట్టడం, లేకపోతే చాలామంది ఇమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తారు పేరెంట్స్ని. అలవాటు అయినప్పుడు సడన్గా వద్దు నాన్న ఇప్పుడు వద్దు, మన ఆర్థిక పరిస్థితి బాగాలేదు అని మనం చెప్తే, నేను చేకోసుకుంటాను, లేకపోతే కాలేజ్కి వెళ్ళను, చదవడం మానేస్తాను, బుక్స్ పారేస్తాను, అండ్ లేకపోతే బట్టలు చింపుకుంటాను అని ఇలాంటి ఇమోషనల్ బ్లాక్మెయిల్ అనేది చాలా ఎక్కువ చేస్తారు. సో పేరెంట్స్ ఎట్లాగైనా సరే లొంగ తీసుకోవాలి అని. సో they don't understand. ఎందుకంటే ఒక మంచిగా బ్రతికిన కుటుంబంలో కూడా ఒక్కొక్కప్పుడు సడన్గా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ రావచ్చు. సో పిల్లల్ని ఎప్పుడు మనం అతిగా డబ్బుకి ఎక్స్పోజ్ చేయకూడదు చిన్నప్పటి నుంచి. ఒకవేళ చేసామే అనుకోండి, ఇలాంటి ప్రాబ్లమ్స్ మనకి రావడం సర్వసహజం. But parents have to face. ఎందుకంటే పిల్లల్ని ఒక మంచి అభివృద్ధి మార్గంలో మనం తీసుకురావాలి అంటే కొన్ని కొన్ని మనం ఫేస్ చేయాల్సిందే. ఒకవేళ వాళ్ళు ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తే వాళ్ళు నచ్చ చెప్పడం, లేకపోతే కౌన్సిలింగ్ తీసుకెళ్ళడం, లేకపోతే ఒక్కొక్కప్పుడు రిలేటివ్స్ చెప్తుంటారు మనకి, సో రిలేటివ్స్ ద్వారా చెప్పించడం, ఇలాంటివన్నీ మనం చేయొచ్చు.
డాక్టర్ గారు చెప్పిన సూచనలు విన్నారు కదా, ఇవి మీకు ఎంతగానో ఉపయోగపడతాయని మేము ఆశిస్తున్నామండి. మా సఖులకు ఉపయోగపడే సూచనలు సలహాలు ఇచ్చినందుకు మీ కృతజ్ఞతలు.